ఐకాన్ స్టార్ Allu Arjun నటించిన Pushpa 2 సినిమా ప్రీమియర్ షో సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట చోటు చేసుకున్న ఘటన మరింత విషాదాన్ని మిగిల్చింది. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడ్డ 9 ఏళ్ల బాలుడు Sritej బ్రెయిన్ డ్యామేజ్ కు గురయ్యాడు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో దిల్సుఖ్ నగర్ కు చెందిన రేవతి అనే మహిళ మృతి చెందిన విషయం తెలిసిందే. 9 సంవత్సరాల వయసున్న ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడ్డాడు. కిమ్స్ ఆసుపత్రి పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో చికిత్స పొందుతున్నాడు. డాక్టర్ చేతన్ ముందాడ, డాక్టర్ విష్ణుతేజ్ పుడి పర్యవేక్షణలో ఉంటున్నాడు. అత్యాధునిక వైద్య సహాయాన్ని అందిస్తున్న నేపథ్యంలో కోలుకుంటాడని అందరూ భావించినప్పటికీ అది నెరవేరట్లేదు. సంఘటన చోటు చేసుకున్న ఈ నెల 4వ తేదీ నుంచి కన్ను కూడా తెరవలేదా బాలుడు. ఇప్పుడు బ్రెయిన్ డ్యామేజ్ అయినట్లు డాక్టర్లు నిర్ధారించారు. ఈ విషయాన్ని తెలంగాణ వైద్య ఆరోగ్య మంత్రిత్వ శాఖ ముఖ్య కార్యదర్శి డాక్టర్ క్రిస్టినా, హైదరాబాద్ నగర police commissioner CV Anand, central zone DCP Akanksha Yadav వెల్లడించారు. మంగళవారం సాయంత్రం వాళ్ళు కిమ్స్ ఆసుపత్రిని సందర్శించారు. శ్రీతేజ్కు అందుతున్న వైద్య చికిత్స గురించి డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సివి ఆనంద్ విలేకరులతో మాట్లాడారు. Sritej ఆరోగ్య పరిస్థితి ఇంకా విషమంగానే ఉందని, కోలుకోవడానికి సుదీర్ఘ సమయం పట్టొచ్చని డాక్టర్లు వెల్లడించారని అన్నారు. ఇప్పటికీ వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారని తెలిపారు. ఆక్సిజన్ అందకపోవడం వల్ల బ్రెయిన్ డ్యామేజ్ అయినట్లు చెప్పారు.